మనం బంగారంలో పెట్టుబడి పెడుతున్నాం అనుకుంటాం. కానీ మన డబ్బు నిజంగా ఎక్కడికి వెళుతోంది? దాని ప్రయాణం ఎలా ఉంటుంది? బంగారంలో ఇన్వెస్ట్ చేయడం సురక్షితం అంటారు. కానీ మనం ఎంచుకునే దారి మన రాబడిని మనకు తెలియకుండానే తగ్గించేస్తుందేమో. ఈరోజు మనం ఆ దారిని ఒకసారి ట్రేస్ చేద్దాం.
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. చాలామంది గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లో sip చేస్తుంటారు, ఎందుకంటే అది చాలా సులభం కదా.
అవును, చాలా ఈజీ.
కానీ ఇక్కడే ఒక చిన్న మతలబుంది. చాలా గోల్డ్ ఫండ్స్ అవి నేరుగా బంగారం కొనవు. అవి తమ దగ్గరున్న డబ్బును తీసుకెళ్లి మరొక ఇన్వెస్ట్మెంట్ సాధనంలో పెడతాయి, గోల్డ్ ఈటీఎఫ్ల్లో.
ఒక్క నిమిషం, ఇది వినడానికి కొంచెం వింతగా ఉంది. అంటే నేను నా డబ్బును చూసుకోమని ఒక ఫండ్ మేనేజర్కు ఫీజిస్తే ఆయన ఆ డబ్బుతో వెళ్ళి ఇంకో ఫండ్ కొంటున్నారా?
సరిగ్గా అదే.
అంటే మనం ఇద్దరికీ ఫీజులు చెల్లిస్తున్నట్లేనా? చాలామందికి ఈ విషయం తెలియదనే అనుకుంటున్నాను.
ఖచ్చితంగా. దీన్నే ఫండ్ ఆఫ్ ఫండ్స్ నిర్మాణం అంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మనం మన మ్యూచువల్ ఫండ్కు ఒక ఎక్స్పెన్స్ రేషియో, అంటే నిర్వహణ ఛార్జీ చెల్లిస్తాం.
సరే.
అదే సమయంలో ఆ ఫండ్ కొన్న ఈటీఎస్కు కూడా ఒక ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది. అంటే మనకు తెలియకుండానే మనం రెండుసార్లు ఛార్జీలు కడుతున్నామన్నమాట.
రెండుసార్లా?
అవునా. సాధారణంగా ఈ రెండు కలిపి 1 నుంచి 1.5% వరకు ఉండొచ్చు.
1.5% చిన్న అంకెలానే అనిపిస్తోంది కానీ.
అనిపిస్తుంది. కానీ 10 ఏళ్లలో మీ రాబడిలో దాదాపు 15% వరకు కోల్పోవడానికి ఇది కారణం కావచ్చు.
15%మా? అమ్మో, ఇది చాలా పెద్ద మొత్తం. మరి దీనికి పరిష్కారమేంటి? ఈ మధ్యవర్తిని తప్పించి నేరుగా పెట్టుబడి పెట్టలేమా?
పెట్టొచ్చు. అదే నేరుగా గోల్డ్ ఈటీఎఫ్లలో పెట్టుబడి పెట్టడం.
ఓ.
స్టాక్ మార్కెట్లో మనం షేర్లను కొన్నట్లే గోల్డ్ ఈటీఎఫ్లను కూడా కొనవచ్చు. దీనివల్ల ఆ రెండో ఛార్జీని పూర్తిగా తప్పించుకోవచ్చు.
ఆ, బావుంది.
అయితే ఒక మంచి ఈటీఎఫ్ను ఎంచుకునే ముందు మూడు విషయాలు చూడాలి. ఒకటి, తక్కువ ఎక్స్పెన్స్ రేషియో. రెండు, తక్కువ ట్రాకింగ్ ఎర్రర్.
ట్రాకింగ్ ఎర్రర్ అంటే ఏమిటి? కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. దాని అర్థం చాలా సులభం. బంగారం ధర 10% పెరిగితే మీ etf విలువ కూడా దాదాపు 10% పెరగాలి.
ఓకే.
ఈ రెండింటి మధ్య తేడా ఎంత తక్కువుంటే అంత మంచిది. ఆ తేడానే ట్రాకింగ్ ఎర్రర్ అంటాం.
అర్థమైంది. మరి మూడోది?
ఇక మూడోది అధిక లిక్విడిటీ. అంటే దాన్ని కొనడానికి, అమ్మడానికి మార్కెట్లో ఎప్పుడూ చాలామంది సిద్ధంగా ఉండాలి.
ఆహా, అంటే మనకు అవసరమైనప్పుడు వెంటనే అమ్ముకోగలగాలి.
ఖచ్చితంగా.
ఓకే. ఖర్చుల పరంగా చూస్తే ఈటీఎఫ్లు స్పష్టంగా మంచి ఎంపికలా ఉన్నాయి. కాని నాకు వెంటనే ఒక సందేహం వస్తోంది. స్టాక్ మార్కెట్తో పెద్దగా పరిచయం లేని సాధారణ పెట్టుబడిదారుడికి దీనికోసం డీమ్యాట్ ఖాతా తెరవడం, దాన్ని నిర్వహించడం కొంచెం పెద్ద అడ్డంకి కాదా?
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. ఇది నిజమే. ఈటీఎఫ్లలో పెట్టాలంటే డీమ్యాట్, ట్రేడింగ్ ఖాతా తప్పనిసరి.
ఇప్పటికే షేర్లలో పెట్టుబడి పెడుతున్న వారికి ఇది చాలా సులభం. ఇంకా చెప్పాలంటే చౌకైన మార్గం కూడా.
మరి కొత్తగా వచ్చేవారి సంగతేంటి?
అదే, కేవలం గోల్డ్ ఈటీఎఫ్స్ కోసం కొత్తగా డీమ్యాట్ ఖాతా తెరిస్తే దానికి వార్షిక నిర్వహణ ఛార్జీలు, అంటే ఏఎంసీ, ఇతర లావాదేవీల ఖర్చులుంటాయి కదా?
అవును.
అది అదనపు భారం కావచ్చు.
మరి అటువంటి వారికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
ఉంది. అలాంటి వారు నేరుగా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లోనే, అంటే ఫండ్ ఆఫ్ ఫండ్స్లోనే పెట్టుబడి పెట్టొచ్చు.
మళ్ళీ మొదటికే వస్తున్నామా?
వస్తున్నాము, కానీ ఒక చిన్న జాగ్రత్తతో. రెగ్యులర్ ప్లాన్కు బదులుగా direct ప్లాన్ ఎంచుకోవాలి.
ఓ, direct ప్లాన్. దీనివల్ల మధ్యవర్తి కమిషన్లు తగ్గుతాయి కదా?
అవును, కొంచెం ఎక్కువ ఖర్చైనా డీమ్యాట్ ఖాతా లేని వారికి ఇది చాలా అనుకూలమైన మార్గం. ఆ సౌలభ్యం కోసం ఆ చిన్న అదనపు ఖర్చును భరించవచ్చు.
అంటే అంతిమంగా పెట్టుబడిదారుడి వ్యక్తిగత పరిస్థితులను బట్టే నిర్ణయం మారుతుంది.
నిజమే.
డీమ్యాట్ ఖాతా ఉండి స్టాక్ మార్కెట్పై కొంచెం అవగాహన ఉన్నవారికి గోల్డ్ ఈటీఎఫ్లు ఉత్తమం.
అవును.
ఆ సౌకర్యం లేనివారికి గోల్డ్ ఫండ్ ఆఫ్ ఫండ్స్, అది direct ప్లాన్లో మంచి ఎంపిక.
సరిగ్గా చెప్పారు. ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం. ఈ దాగి ఉన్న ఖర్చులు లేదా రెండుసార్లు ఛార్జీలు, ఈ ఆలోచన కేవలం బంగారం పెట్టుబడులకే పరిమితం కాదు.
నిజమే.
మనకు తెలియకుండా మన ఇన్సూరెన్స్, లోన్లు లేదా ఇతర పెట్టుబడులలో ఇలాంటివి ఇంకా ఎక్కడెక్కడ ఉండి మన రాబడిని తగ్గిస్తూ ఉండవచ్చో దాని గురించి ఆలోచించడం మనందరికీ చాలా అవసరం.